Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్వేత ఇంటి నుంచి వచ్చి రాజ్ అలా రిలాక్స్ అవుతూ ఉంటాడు. ఇంతలో రుద్ర కంపెనీ నుండి కాల్ వస్తుంది డిజైన్స్ కోసం. ఆ ఫోన్ చూడగానే స్టన్ అయిపోతాడు రాజ్. అయ్యో, రుద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి డిజైన్స్ ఇవ్వాలి కదా, ఆ విషయమే మర్చిపోయాను, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా కావ్య డిజైన్స్ తీసుకొచ్చి రాజ్కైతే ఇస్తుంది. ఏంటివి అని అడిగితే రుద్ర గ్రూప్ వాళ్ళకి ఇవ్వాల్సిన డిజైన్స్ అనేసరికి స్టన్ అయిపోతాడు రాజ్. వెంటనే వాటిని చేతిలోకి తీసుకుని చూస్తూ కావ్య వైపు ఒకసారి చూసి, ఏంటి ఏమైనా అడగాలా అని అంటే అప్పుడే కావ్య మీరేమైనా చెప్పాలా అని అంటుంది. ఏం లేదు అని అంటే చెప్పడానికి ఏం లేకపోతే అడగడానికి కూడా ఏం లేదు అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ వెంటనే ఆఫీస్కి కాల్ చేసి రుద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఇవ్వాల్సిన డిజైన్స్ రెడీగా ఉన్నాయి, ఒక వన్ అవర్లో వచ్చి పిక్ చేసుకోమని చెప్పు అని చెప్పేస్తాడు. ఇక ఆ తర్వాత కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఏంటిది, ఆఫీస్కి వెళ్ళాలని అలారం పెట్టుకుని మరీ పడుకున్నాను, కానీ ఆఫీస్కి వెళ్ళలేదు. ఆ విషయం ఎలాగో తెలిసింది, అయినా అడగలేదేంటి, అనుమానిస్తోందా లేకపోతే అర్థం చేసుకుందా, ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ అయితే క్లోజ్ అవుతుంది. రేపటి ప్రోమో ఏంటో చూద్దాం. శ్వేతకి ఏదో చిన్న గాయం అయితే రాజు తనని హాస్పిటల్కి తీసుకుని వస్తాడు. అప్పుడే కావ్య కూడా వచ్చి వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు సిస్టర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి కేస్, ఏమైంది అని ఒక సిస్టర్ అడిగితే, ఆ ఏం లేదు, ఆ అమ్మాయికి ఏదో చిన్న గాయమైంది, పక్కనున్నది తన కాబోయే భర్తేనట, ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో తెలుసా అని అనేసరికి ఈ మాటలన్నీ వింటున్న కావ్య చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బెడ్ పైన పడుకున్న శ్వేత పక్కన కూర్చొని రాజ్ చాలా ప్రేమగా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ విని వాళ్ళిద్దరినీ అలా చూసిన కావ్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. Thanks for watching.